పనికి రాని పాత మొబైల్ మీ దగ్గర ఉంటే తీసుకుని రండి మన రాజా మొబైల్స్ కి. ఆరు వేల రూపాయల భారీ ఎక్స్చేంజ్ ఆఫర్ అండి. ఎక్కడైనా మార్కెట్ లో Oppo F twenty nine Pro entire market లో, మన ప్రకాశం జిల్లాలో కానీ, ఎంటైర్ ఏపీలో కానీ, ఇండియాలో కానీ eight G B one twenty eight G B ఇరవై ఎనిమిది వేలు ఉంటుందండి. అదే మన రాజా మొబైల్స్ లో మన ఇన్స్టా, మన ఫేస్బుక్, మన యూట్యూబ్ ఫాలోవర్స్ కి పనికిరాని పాత ఫోన్, ఏ టచ్ ఫోన్ మీ ఇంట్లో ఉన్నా తీసుకొని రండి. ఆరు వేల రూపాయల భారీ ఎక్స్చేంజ్ ఆఫర్ అండి. Eight G B one twenty eight G B ఇరవై ఎనిమిది వేలు ఉంటుంది. Eight G B two fifty six G B ముప్పై వేలు ఉంటుందండి. దానికి కూడా పనికిరాని పాత ఫోన్ కి ఆరు వేలు. మీ ఇంట్లో వేస్ట్ గా ఉన్నటువంటి ఫోన్ కి ఆరు వేల రూపాయలు మంచి వాల్యూ ఇస్తున్నామండి. సో ఇంకా కేవలం ఒక్క రోజు మాత్రమేనండి, చివరి అవకాశం ఒప్పో ఎఫ్ ట్వంటీ నైన్ ప్రోకి. కావాలనుకుంటే విజిట్ చేయండి. పనికిరాని పాత మొబైల్ కి ఆరు వేల రూపాయల ఎక్స్చేంజ్ ఆఫర్. రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. Thank you.